2014 నుండి పార్టీలో కొనసాగుతాను. నా వల్ల ఏమైనా తప్పుడు వస్తే నువ్వు తొలగించవచ్చు. ఇప్పటి వరకు ఒక కార్యకర్తను చెప్పకుండా జాయిన్ చేసుకుంటాను, పార్టీ ఏ ప్రోగ్రాం కానీ జాయిన్ చేసుకుంటాను. నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయటం లేదు, మాట్లాడడం, ఇక్కడ ఏమైనా ప్రోగ్రాం ఉంటే చెప్పడం లేదు. మరి నా దగ్గర ఏమైనా లోపం ఉండి నువ్వు చెప్తలేవా? ఎన్ని పనులున్నా 10 సంవత్సరాల కాంచి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని భుజాల మీద వేసుకొని ఇంటింటికి ప్రతి బూతుకు ప్రతి ఇంటింటికి పోయి బతిలాడి నీకు 1463 ఓట్ల మెజార్టీ వర్ధన్నపేటలో నీకు తెప్పించినాం. కష్టపడ్డాం, డబ్బులు లేకుండా గెలిపించినందుకు మాకు ఇది శిక్ష. మాకు ఈ విధానంగా తయారు చేసి చెప్పకుండా, ఒక్క కార్యకర్తకు చెప్పకుండా, ఒక్కరికన్నా చెప్పకుండా, మమ్మల్ని విచారించకుండా, సీనియర్ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళని విచారించి మా అభిప్రాయం తీసుకొని మీరు వేరే ఇస్తే నాకు సంతోషం ఉంది. కాబట్టి నేను కష్టపడ్డా, నువ్వు తీరా 10 ఏళ్ళ నుంచి కష్టపడ్డాక ఇప్పుడు వేరేటోళ్ళకు మాది పార్టీ కాదన్న వాళ్ళకు నువ్వు ఇచ్చినావు కాబట్టి నిన్ను వ్యతిరేకిస్తాను మా నిర్ణయం.
trs.
ఇవాళ దీన్ని.